Hello guys, welcome to Share Your Ideas. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభ చెప్పారు. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే మరో రెండు పథకాలు అయితే అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. మొత్తం అయితే శుభ అని చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి జమ చేస్తారు, ఎవరు జమ చేస్తారు అని దానిపై ఈ వీడియో పూర్తి చెప్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్కన మిలహం చేసుకోండి. డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో శుభార్త చెప్పారు. మొత్తానికైతే కాంగ్రెస్ అయితే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే రైతు భరోసా, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాలు అమలు చేసి రైతుల బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈ రైతు భరోసా, రైతు రుణమాఫీ అయితే కొంతమందికి అమలు చేశారు, కొంతమందికి అమలు చేయలేదు. కాబట్టి ఈ నేపథ్యంలో మళ్ళీ ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు. ఎవరికైతే రైతు భరోసా, రైతు రుణమాఫీ ఈ రెండు పథకాల సంబంధించిన డబ్బులు జమ కాలేదు వాళ్ళకైతే డబ్బులు జమ చేయబోతున్నారు. కాబట్టి ఇది సువాన్ చెప్పచ్చు. కాబట్టి ఎప్పటి నుంచి రెండు పథకాలు అమలు చేస్తారు, ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారు, ఎలా దరఖాస్తు చేసుకోవాలి దానిపై ఈ వీడియో పూర్తి చెప్తాను, పూర్తిగా చూడండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. కాబట్టి మొదటి పథకం వచ్చేసి రైతు రుణమాఫీ రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు రైతు మాఫీ తీసుకున్న బ్యాంకుల దగ్గర నుంచి వారు తెలంగాణ కాంగ్రెస్ అధికారంగా వచ్చిన వెంటనే రైతు మాఫీ చేస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పటికే కొంతమంది రైతు మాఫీ చేశారు. రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకి కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు. కాబట్టి ఏ రైతులకైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదు వాళ్ళకైతే రేపటి నుంచి అయితే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే జమ చేయబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కాబట్టి స్వాన్ చెప్పచ్చు. కాబట్టి ఇప్పుడు రాష్ట్ర వ్యాప్త అధికారులు అయితే సర్వే పూర్తి చేశారు. ఎందుకంటే కొంతమంది రైతులు రైతు మాఫీ అయింది, కొంతమంది రైతులు రైతు మాఫీ కాలేదు అర్హత ఉన్న. కాబట్టి ఎవరికైతే రైతులకి అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో అధికారులు అయితే లిస్టులో పేరు రాసుకొని ఆ నివేదిక మొత్తం సీఎం గారికి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే రూపాయి నుంచి రెండు లక్షల లోపు ఏ రైతు అయితే రైతు మాఫీ తీసుకున్నా అర్హత ఉన్న రైతు మాఫీ కాలేదో అలాగైతే రేపటి నుంచి అయితే రైతు రుణమాఫీ సంబంధించిన డబ్బులు అయితే బ్యాంక్ జమ చేయబోతున్నారు. గతంలో మనకైతే కొంతమందికి పాస్బుక్ లో తప్పులు అయితే ఉన్నాయనేసి, ఆధార్ కార్డు లింక్ కాలేదనేసి డబ్బులు జమ కాలేదు. కాబట్టి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే మరి వాటిని సరిచేసి డబ్బులు అయితే జమ చేయబోతుంది. అలాగే రెండు లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులు కూడా త్వరలో రైతు మాఫీ చేస్తామనేసి వాటికి సంబంధించిన మార్గదర్శకాలు కూడా త్వరలో విడుదల చేస్తారంట. మొత్తం అయితే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రెండు లక్షల పైన రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. రేపైతే మనకైతే రూపాయి నుంచి రెండు లక్షల లోపు రైతు మాఫీ తీసుకున్న రైతులకైతే రైతు మాఫీ చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి సో అని చెప్పచ్చు. అలాగే మరో పథకం వచ్చేసి రైతు భరోసా. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వీటిని రైతు భరోసా పథకం కింద ఎకరానికి పదహైదు వేలు చొప్పున పెట్టుబడి సాయం డబ్బు విడుదల చేస్తామని చెప్పారు. తొలి విడత ఏడు వేలు, రెండో విడత ఏడు వేలు. మళ్ళీ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ప్రెస్ మీట్ పెట్టి పదివేలు కాస్త పన్నెండు వేలు చేసి తొలి విడత ఆరు వేలు, రెండో విడత ఆరు వేలు అయితే డబ్బులు విడుదల చేస్తామని చెప్పారు. అంటే యాసంగికి సంబంధించిన ఆరు వేలు, వర్షాకాలం సంబంధించిన ఆరు వేలు. ఇప్పటికే యాసంగికి సంబంధించింది, వర్షాకాలం సంబంధించింది అయితే కొంతమంది రైతులకి అయితే పెట్టుబడి సాయం డబ్బులు జమ చేశారు.
కొంతమంది రైతులకైతే డబ్బులు జమ కాలేదు. కాబట్టి ఏ రైతుకైతే యాసంగికి సంబంధించిన కానీ వర్షాకాలం సంబంధించి కానీ డబ్బులు జమ కాలేదు పెట్టుబడి సాయంగా, వాళ్ళకైతే రేపటి నుంచి డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే డబ్బులు జమ చేయబోతుంది బ్యాంక్ ఖాతాలో. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే సర్వే కూడా పూర్తి చేశారు. రైతుల దగ్గర నుంచి సలహాలు, సూచనలు, మార్గదర్శకాలు మొత్తం తీసుకొని ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తానికి అయితే ఒక ఎకరా నుంచి పదహైదు ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఆరు వేల చొప్పున డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఇది రైతులకి, రైతుల కూలీలకు మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. కొండలకి గుట్టలకి అయితే ఈ పథకం అమలు చేయరంట. సాగు భూమికి మాత్రం ఈ పథకం అమలు చేస్తారంట. మొత్తం అయితే రేపటి నుంచి రైతు భరోసా పథకంలో భాగంగా మనకైతే ఒక ఎకరా నుంచి పదహైదు ఎకరాల మధ్య ఉన్న రైతులకైతే ఎకరానికి ఆరు వేల చొప్పున యాసంగికి సంబంధించింది, వర్షాకాలానికి సంబంధించింది రెండు విడతలకు సంబంధించిన డబ్బులు అయితే జమ చేయబోతున్నారు. ఎవరికైతే డబ్బులు జమ కాలేదో వాళ్ళకి మాత్రమే డబ్బులు జమ చేస్తారంట. కాబట్టి సో అని చెప్పొచ్చు. మొత్తం అయితే రేపటి నుంచి రైతు రుణమాఫీ, రైతు భరోసా ఈ రెండు పథకాలు ఎవరికైతే రైతుకు అమలు కాలేదో వాళ్ళకైతే అమలు చేసి డబ్బులు జమ చేయబోతుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. చాలా మంది రైతులకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్కరు లైక్స్ కానీ షేర్ చేయండి. ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి ఒక మిల్హోన్ చేసుకోండి. Thank you watching. Thank you.